మాజీ సర్పంచ్పై పోలీస్ దాడి, రక్తగాయం. 4 గంటల పాటు ధర్నా నిర్వహించిన మాజీ సర్పంచ్ కుటుంబ సభ్యులు. డ్రంక్ అండ్ డ్రైవ్ పోలీస్ చెకింగ్లో భాగంగా అనుకోని సంఘటన. ట్రాఫిక్ క్లియర్ చేసిన క్రోసూరు సిఐ ప్రత్తిపాటి సురేష్. సత్తెనపల్లి ప్రభుత్వ వైద్యశాలకు తరలి వెళ్లిన బాధితుడు. బెల్లంకొండ పోలీసు వారి డ్రంక్ అండ్ డ్రైవ్ చెకింగ్ చేస్తున్న సమయంలో నాగిరెడ్డిపాలెం మాజీ సర్పంచ్ శ్రీను ముక్కుపై పోలీస్ దాడి చేసిన ఘటనలో శ్రీను ముక్కుపై రక్తగాయమైన ఘటన శనివారం సాయంత్రం చోటు చేసుకుంది. ఈ ఘటనపై సిఐ సమక్షంలో కొజ్జా శ్రీను తెలిపిన వివరాలు ఇలా ఉన్నాయి. పల్నాడు జిల్లా బెల్లంకొండ మండలం నాగిరెడ్డిపాలెం గ్రామ మాజీ సర్పంచ్ అని తాను బెల్లంకొండ అడ్డరోడ్లో గల వైన్ షాపు నందు వైన్ తీసుకుని వస్తూ ఉండగా గండి సమీపంలో అప్పటికే డ్రంక్ అండ్ డ్రైవ్ కేసులు చెకింగ్లో భాగంగా పోలీసు సిబ్బంది అక్కడ ఉన్నారని తెలిపారు. పోలీసులు తనను ఆపగా తను ఆపకుండా వెళ్తున్న సమయంలో బెల్లంకొండ పోలీస్ స్టేషన్కు చెందిన కానిస్టేబుల్ ఒకరు లాఠీతో తన ముక్కుపై కొట్టినట్లు కొజ్జా శ్రీను ఆరోపించారు. ఈ ఘటనలో తనకు రక్తగాయం అయిందని పేర్కొన్నారు. తనకు న్యాయం జరగాలని బెల్లంకొండ, నాగిరెడ్డిపాలెం గ్రామాల మధ్య తనతో పాటు తన కుటుంబ సభ్యులు ధర్నాకు ఉపక్రమించినట్లు పేర్కొన్నారు. సుమారు 4 గంటల పాటు ఈ ధర్నా కొనసాగిందని ప్రయాణికులు తెలిపారు. క్రోసూరు సిఐ, సత్తెనపల్లి సిఐ మరియు బెల్లంకొండ, రాజుపాలెం, క్రోసూరు ఎస్ఐలు, పోలీసు సిబ్బంది పాల్గొని ధర్నాను విరమింపచేసి ట్రాఫిక్ను క్లియర్ చేశారు. ఈ సందర్భంగా బాధితుడు కొజ్జా శ్రీను ప్రథమ చికిత్స నిమిత్తం సత్తెనపల్లి ప్రభుత్వ వైద్యశాలకు 108 వాహనంలో తరలించినట్లు తెలిపారు. TODAYTV ప్రతినిధి దుగ్గి నాగేశ్వరరావు.
ఎక్కడ జరిగింది అన్న?
నేను మందు ఆటో నుంచి వస్తున్నాను. మందు తాగా, ఆటో నుంచి వచ్చాను. రైలు గేట్ దాటాను, రైలు గేట్ దాటాను.
అర్థం కాల.
రైలు గేట్ దాటా.
రైలు గేట్ దాటావు.
ఆటో నేను ఆపలా.
చెప్పండి చెప్పండి.
ఆగమ్మా. కొట్టారు అయితే బండి ఆపలా.
ఎదురున్నాడా? వెనకాల ఉన్నాడా?
ఎదురు.
నీకు ముందుండి ఇట్లా మామూలు జనరల్ కూడా ఇట్లా ఆపు ఆపు అంటే ఆపుతా ఉంటారు కదా.
అంటే
ఆపుతా ఉంటారు కదా.
ఆగన్నా నువ్వు
ఆయన మాట్లాడి, ఆయన మాట పెద్ద మాట్లాడేటప్పుడు.
చూస్తున్నారా?
ఆపుతా ఉంటారు కదా.
ఆపలేదు, వచ్చేసా బాగా.
ఎంత లాఠీ అడ్డం పెట్టాడా? నువ్వు వస్తుంటే ఆపటానికి లాఠీ అడ్డం పెట్టారా?
ఇవన్నీ లారీ ఆపలేదు, చేశారు.
చెయ్యెత్తారు.
దగ్గర వస్తే లారీ కొట్టేశారు.
అక్కడ ఉండంగానే ఆపారంటండి చెయ్య.
ఆగా ఆగా ఆగా.
మా జనరల్గా జరిగేది లాఠీ తోటి జనరల్గా వచ్చే వెహికల్ బళ్ళు ఆపటం కోసం ట్రై చేస్తారు. ఇటుండా అటుండా బళ్ళు ఆపటం కోసం లాఠీ సహజంగా మనిషి అడ్డం నుంచో లాఠీ అడ్డం పెట్టి వచ్చే బళ్ళు
ఆగా ఆగా.
చెప్పండి చెప్పండి, ఆయన చెప్పండి.
ఆపుతూ ఉంటారు. అది సహజం జనరల్గా. ఇతను ఆపకుండా స్పీడ్కి వచ్చినప్పుడు మా వాళ్ళు లాఠీ పెట్టుంటాడు.
మనిషి లాఠీ తగిలి వెళ్లి దారి వేరు, కొట్టే దారి వేరు. స్పీడ్ గా కొడితేనే మనకు అంత దెబ్బ తగిలిద్ది, కానీ ముక్కు మీద మీరు లాఠీ ఇలా అడ్డం పెడితే అంత తగలదండి.
ఎవరు కొట్టినా మాట నేను కొట్టాలనుకున్నా కూడా విన్నామ్మా, ఎవరన్నా కొట్టే ఉద్దేశం జనరల్గా మొహమ్మద్ ఎవరన్నా కొడతాడా?
ఎవరమైనా ఏండి మొహం మీద స్పీడ్ మీద నేను చెప్తున్నాను ఒక విషయం, పోలీస్ మీ
సహజంగా నువ్వు ఆలోచించు.
అయ్యారు ముఖం మీద
వందల బళ్ళు
వరకు అంటే మిమ్మల్ని మీరు
కొట్టలే,
ఆపుతావు, మొహం మీద కొడతాడు ఎవరన్నా?
సమర్థించుకోవద్దండి. నేను ఒక విషయం చెప్తాను, ఒకే ఒక విషయం చెప్తా.
పడ్డావా? పడ్డావు దెబ్బ.
ముఖం మీద కొట్టలే.
పడలేదండి,
పిలిచి కూర్చోబెట్టి అరికాల మీద కొడతారు. కూర్చోబెట్టి అరికాల మీద కొడతారు.
కొట్టందే తెలియకుండా నంత ఏదోడా
అరికాల మీద కొట్టారా? అరికాల మీద కొట్టారు నిన్ను?
కొట్టలేదండి, ముఖం మీద కొట్టారు.
పిలిచి కూర్చోబెట్టి ఆట కొట్ట మొహం మీద కొట్టకపోతే అలా కొడతారా చెబుతున్నాడు ఆయన. అది
మొఖం పెట్టి అరకం గుర్తుతే కర్ర తీసుకొని ఇంకేందండి, కనపడుతూ ఉందిగా.
కాదనంటే ఇంకేం చెప్తారండి అసలు?
లేదా ఆయన కొట్టుకుని వచ్చి చెప్తున్నాడు అనుకో.
సార్ ఆ కర్ర తగిలిద్ది, బ్రేక్ వేస్తాడు, అక్కడ పడి రోడ్డు యాక్సిడెంట్ అయింది, తలకా పగిలిద్ది.
అందరు
ఎవరు సార్ రెస్పాన్సిబుల్?
బండి మనం ఆపితే గోల ఉండదు కదమ్మా.
ఎవరు?
పోలీసులు ఆపినప్పుడు ఆగా ఆగా నువ్వు ఆగమ్మా.
అన్ని బండి ఆపుతున్నారండి.
మనం పోలీసులు బండి ఆపుతున్నప్పుడు దేనికోసం ఆపుతారు?
చెప్పండి చెప్పండి చెప్పండి. ఎవరు?
జనరల్ గా యాక్సిడెంట్ అయితే
ఆపోతే కొడతారా? రూల్ ఉందా?
ఎంతమంది రారండి?
నేను చెప్పేది
ఆపోతే కొడతారా?
పక్కన పోయేవాళ్ళు ఎంతమంది ఉన్నారండి?
కొట్టడం ఎవరు కొట్టినా
అంత దెబ్బ కొట్టాల్సిన అవసరం లేదు
ఆపటం మీ రూలే,
100% తప్పే.
కదండి. ఒక 5,000 వేయచ్చు, 10,000 వేయచ్చు
ఆపటం రూలే.
మనిషిని కొట్టడానికే లేదు,
పెనాల్టీ. మనిషి ప్రాణం పోయేంత లేకుండా
అది వెరీ గుడ్.
ఖచ్చితంగా
అది
కొట్టడానికి రూల్ ఉందా?
కొట్టడానికే లేదమ్మా.
అది అది అది
రూల్ ఉందా? రూల్ లేదు కదా,
నేను చెప్తున్నదేనమ్మా,
అది
కాదు రూల్ లేదు కదా. అంత దెబ్బ కొట్టాల్సిన ఇప్పుడు మనిషికి నొప్పి తగిలినోడికే తెలిసిద్దండి ఆ బాధ.
మనిషిని కొట్టడానికే లేదు
ఇప్పుడు అతనికి తెలుసు, తగిలింది కాబట్టి ఆయనకి తెలుసు ఆ బాధ.
అమ్మా. ఇప్పుడు దెబ్బ తగిలింది కనపడుతుంది క్లియర్గా, తగలలేదని ఎవరు అంటాను.
మీరేమంటున్నారు? లాఠీ అసలు ఎదురు నుంచి కొట్టడానికి ఛాన్సే లేదు అంటున్నారు మీరు. అలా ఛాన్స్ ఎట్లా లేదు సార్, మీరు చెప్పండి.
ఛాన్స్ ఎలా ఉండదు? మీరేం చెప్పాలి
మనిషి అన్నవాడు ఎవడు ఎదురు నుంచి కొట్టడమ్మా. నేను చెప్తున్నాగా, ఎదురు ముక్కు మీద మొహం మీద కొట్టేది ఉండదు ఎవరన్నా?
మీరు ఇంకా మీరు మిమ్మల్ని సమర్థించుకుంటే కాదండి, మిమ్మల్ని మీరు సమర్థించుకుంటే మేము చెప్పలేము.
సార్? ఎవరు
దెబ్బ తగిలింది
కాదమ్మా, ఆపటం కోసం,
కాదనట్రు, మేము ఒప్పుకుంటాం, మేము ఒప్పుకుంటాం, మేము ఒప్పుకుంటాం,
కాబట్టి
బండి ఆపటం కోసం,
కాదంటలేదు. కానీ కొట్టాల్సిన అవసరం ఏంది?
ఉంది పెడతారే కానీ
కాదన్నా, కేసు వేస్తే పోయిద్దిగా,
కొట్టాల్సిన అవసరం ఏంది?
అందులోనూ
కొట్టాల్సి
కేసు తానే కట్టుకుంటాడు పోయి చచ్చినట్టు.
ఆయన ఆగితేనే కదా కేసు రాసేది.
ఏది నాకు కూడా మన మామిడి కాయలా
సార్ ఎక్కడో ఊరు
నేను అంటుంది అదే, ఆయన ఆగితే అసలు ఏ గోళ ఉండదు కదమ్మా.
ఆగపోతే కొడతారా? ఆగపోతే కొడతారా?
కొడతాం, నేను చెప్తున్నా అదే, నేను మనిషిని కొడతాం ఎట్టి పరిస్థితిలోనూ తప్పే, కొడతానికి లేదు, ఎవరు కొడతానికి లేదు.
ఆగపోతే కొడతారా? సరే సరే సార్, సరే
అందరూ పబ్లిక్ సర్వీస్ చేయడానికే సార్
ఎందుకంటే ఇప్పుడు
ఆగపోతే కొడతారా?
ఉంది, మనిషి అనడానికి కాదు కదా.
అమ్మా మేము పబ్లిక్ సర్వ్ చేసేది, మేము పబ్లిక్ సర్వ్ మాట్లాడుతుంది.
అదే సర్వీస్ చేయడానికే మనం ఉంది.
మా వాళ్ళు బళ్ళు ఆపుతున్నారా?
లాఠీ కట్టలు కొట్టారు.
ఆపకపోతే లాఠీ కర్రతో కొట్టారా?
మీరు అడగండి. ఎందుకు
ఆగే మొత్తం బయటకు వస్తా లాగమావా.
ముక్కు మీద లాఠీ కర్రతో ఎందుకు కొడతారు? జనరల్గా కొడితే ఎదురు కొడితే వెనక నుంచి కొట్టారు అనుకోవచ్చు, కానీ నువ్వు ఇట్లా వస్తా ఉంటావు కదా, నువ్వు ఇట్లా వస్తా ఉంటావు, నీకు ఎదురు వచ్చే వాళ్ళు బండి ఆపుతూ ఉంటారు మా వాళ్ళు జనరల్ గా. ముక్కు మీద ఎందుకు కొడతారు?
మీరందరూ ఆగండి గోల.
ఆగాలి కదమ్మా.
ఏడ
కూర్చో కూర్చో కూర్చో.
కొడతారు?
కూర్చో మావా, వాడి ఉంటే ఉండు.
నేను నిలబడితే లెగవదని తెలియదు. ఆయన అంత ఓపికగా మాట్లాడుతున్నారు.
అందరు కాదుగా, కామన్ పబ్లిక్ కూడా కాదుగా.
అలా అలా నేను చేస్తా ఉండు.
ఇదో, 6-7 నడుస్తుంది, ఒకటి కాదు, 6-7 నడుస్తుంది వీడియోలు. ఓకేనా? ఒకటి కాదు.
బస్సు డ్రైవర్లు కండక్టర్ నువ్వు ఏడెక్కుతూ అడుగుతూ 100 రూపాయలు ఇస్తాను, నువ్వు వస్తావు పాపం రోజు 4 రూపాయలు ఇవ్వాలి. ఆయన గుప్పెట్లో ప్రాణం పెట్టుకొని తోలాలి గమ్యాన్ని. వాళ్ళిద్దరు తప్ప, ఒక బస్సు డ్రైవరు కండక్టర్ తప్ప అందరూ వెతికి తినేవాళ్ళే.
ఒక్కొక్కడు కండక్టర్ కూడా ఉన్నాడు, మొత్తం రాయటమే.
అది నూటి కోటిగా సాధ్యం లేదు.
ఒక్కొక్కడు ఉన్నాడు.
అది నూటి కోటి సాధ్యం లేదు, అది సాధ్యం లేదు. అది సాధ్యం చేసేది పాపం. ఇప్పుడు మనం ఇక్కడ కూర్చొని నువ్వు 4 తడవలు లేస్తావు, 5వ తడవ ఏం లేస్తావులయ్యా? పాపం వాళ్ళు ప్రతి ఒక్క మనిషికి లేవాలి.
బస్సులు ఆడిపోతే దొంగ లేవు.
బస్సులు
ఏం కొట్టింది కానిస్టేబుల్ అంట. కానిస్టేబుల్ కొట్టింది ఏం మరి అది నాకు అర్థం కాల. సివిల్గా ఉండంట మరి, సివిల్గా ఉండంట మరి. సివిల్గా ఉండే వాళ్ళు ఎందుకు కొడతారు? క్లారిటీ నాకు అర్థం కాదు.
ఏం మరి తెలియదు.